మనం కాపర్ బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. సో that భారతదేశానికి కొంత ఆదాయం వచ్చేది, ఎక్స్పోర్ట్స్ పెరిగితే మనకు ఆదాయం వస్తుంది. కానీ పర్యావరణం పేరిట చర్చ్ లేదా మిషనరీలు వీళ్ళందరూ కలిసి, పర్యావరణవేత్తలందరూ కలిసి pollution కంట్రోల్ బోర్డుల నుంచి ఏవో సర్టిఫికెట్లు తెచ్చి, ఎన్జిటి ఏమో అక్కడ ఏం పర్యావరణంకి సంబంధించి ఇబ్బంది ఏం లేదు అని చెప్తుంది National Green Tribunal. Tamil Nadu local government కి సంబంధించినటువంటి pollution కంట్రోల్ బోర్డు ఏమో అక్కడేదో పర్యావరణానికి ప్రాబ్లం జరుగుతోంది, అక్కడ అందరూ వ్యాధుల బారిన పడుతున్నారని చెప్పేసి ఈ స్టెరిలైట్ ఫ్యాక్టరీ వల్లనే పడుతున్నారని చెప్పి దాన్ని మూసేపించారు. కాపర్ ఆగిపోయింది, మనం ఎక్స్పోర్ట్ చేయడం ఆపేసాం. లాస్ట్కి దిగుమతి చేసుకునే పరిస్థితికి వచ్చాం బయట నుంచి. ఎవరైతే చేస్తున్నారో ఆ కంపెనీని ఆపేస్తే ఈ పని అయిపోతుంది. సో భారతదేశం మళ్ళీ అలాగే పాత రోజుల్లోనే మళ్ళీ దిగుమతి చేసుకుంటాం, ఏదో ఒక దేశం మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. అండ్ కూడంకుళం అణు విద్యుత్ ప్రాజెక్ట్, రష్యా అండ్ భారత్ కలిసి ఈ అణు విద్యుత్ ప్రాజెక్ట్ చేయాలి. దానికి అగేన్స్ట్ గా అమెరికాకి వ్యతిరేకం కదా, రష్యాతో మనం జాయింట్ వెంచర్ లో ఉంటే. సో అమెరికా వాళ్ళ ఫండ్స్ తోటి ఇక్కడ ఎన్జిఓలకు ప్రేరేపించి కూడంకుళంలో అణు విద్యుత్ ప్రాజెక్ట్ రాకుండా అనేక ప్రయత్నాలు చేసింది. మీరు కావాలంటే గూగుల్ చేస్తే అనేక విషయాలు తెలుస్తాయి. సో పర్యావరణం అన్నారు అని అంటేనే ఆ దేశంలో అభివృద్ధి జరగకుండా చూసే ఒక పని. సో ఇది ఒక అంతర్జాతీయ కుట్రలో భాగం. సో దానికి బయటకు పేరు మాత్రం పర్యావరణము అని చెప్తారు.